నమస్తే అండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్య ఒకటి, అవమానం మూడు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు ఉంటుంది. ఈ రాశివారు ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ప్రతి విషయంలో తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ఎదుటివారిని అంచనా వేసి ముందుకు సాగడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. కోపం మరియు దూకుడు ధోరణికి దూరంగా ఉండండి. అనుకూలమైన సమయం కాదు. శత్రువులు మిత్రులుగా మారే సమయంగా చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఈ సంవత్సరం నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి సమయానుకూలంగా ఉంటుంది. పనులు సజావుగా జరుగుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న స్థిరాస్తులు పొందే సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటారు మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయంగా చెప్పవచ్చు. మీ చేతుల మీదుగా శుభ కార్యక్రమాలు చేస్తారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు మరియు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. ధైర్య సాహసాలతో ఉంటారు. ఈ రాశివారు ఆదాయ మార్గాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. రుణ సమస్యలు ఉన్నవారు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగండి. మే పంతొమ్మిది తరువాత మీ సమస్యలకు పరిష్కారం లభించే సమయంగా చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా కూలంకషంగా వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. కోర్టు వ్యవహారాల విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో తూర్పు ఉత్తర ద్వారములు ఉపయోగించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి జూన్ ఐదు తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రతి విషయంలో బాగా కష్టపడిన తరువాతే మీకు ప్రతిఫలం పొందుతారు.
వ్యాపార రంగంలో ఉన్నవారు తెలివి నైపుణ్యంతో ముందుకు సాగుతారు. అనుకున్న లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. ఏప్రిల్ పదహారు తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే తొమ్మిది తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురుచూసే వారికి ఏప్రిల్ పదిహేను తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. ధన నష్టం వచ్చే సమయంగా చెప్పవచ్చు. స్నేహితులు మరియు బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా